దేవునికి స్తోత్రం. నేటి దినాన దేవుని యొక్క వాక్యము, మనము వరుసగా ప్రార్థనల గురించి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఇంతవరకు పట్టుదల కలిగిన ప్రార్థన, అలాగే అత్యాసక్తితో చేసిన ప్రార్థన, అలాగే ఉపవాస ప్రార్థన, గోజాడే ప్రార్థన, కన్నీటి ప్రార్థన గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ ప్రార్థన పేరు ఏంటంటే దేవునికి మనవి చేయటం. ప్రార్థనకి అనేకమైన పేర్లు ఉన్నాయి. గోజాడము, అత్యాశక్తి, ఉపవాసము, కన్నీరు, ఇలా ప్రార్థనలకి పేర్లు ఉన్నాయి. కనుక ఈ ప్రార్థన పేరు ఏంటంటే మనవి. దేవుని సన్నిధిలో మనవి చేయటం. మనవి అనగా ఒక వ్యక్తికి ఒక అధికారి దగ్గరికి వెళ్ళి మనం ఎలాగైతే మనవి మన మాటలను నెమ్మదిగా వారికి చెప్తామో దాన్ని మన మనవి, ఆ మనవి అంటారు. ఎందుకంటే ఆ అధికారి దగ్గరికి వెళ్ళి మా వీధిలో లైట్లు రాలేదనో ఇంకేదో చెప్తా ఉంటాం, నెమ్మదిగా చెప్తాం. ఆ దాన్ని ఏమంటారంటే మా మనవులన్నీ కూడా మీరు ఆలకించి త్వరలోనే మా వీధికి లేకపోతే మా యొక్క గ్రామానికి మీరు మేలు చేయండి అని ఆ అధికారికి ఎలా చెప్తామో దాన్నే మనవి అంటారు. అలాగే ఇక్కడ దేవునికి ఇక్కడ జరిగిన ప్రార్థన మనవి చేయటం. హల్లెలూయా. కనుక మనవి అనే ప్రార్థన ఎలా చేయాలి అన్నది ఇప్పుడు మనం ధ్యానించబోతా ఉన్నాము. కనుక జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విందాము. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచనము. అంతటి ఏలి, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలీయుల దేవునితో నీవు చేసుకుని మనవి ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృపనొందుదును గాక అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనం చేయుచు నాటి నుండి దుఃఖముండుట మానెను. హల్లెలూయా. ఈ వాక్యము మనందరికీ తెలిసిన వాక్యమే, నేనేమో కొత్తవి ఏమీ చెప్పలేదు. కానీ బైబిల్ గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం ఒకటో అధ్యాయంలో ఇక్కడ ఇద్దరు ముగ్గురు వ్యక్తులు మనకు కనబడతారు. ఒకరు ఎవరంటే హన్నా, రెండు అతని అయిన ఎల్కానా, మూడు అతని మరొక భార్య అయిన పెనిన్నా. వీళ్ళు ముగ్గురును. ఎల్కానాకి ఇద్దరు భార్యలు, అందులో పెనిన్నాకి పిల్లలు ఉన్నారు, హన్నాకి పిల్లలు లేరు. అయితే వీళ్ళు ఏం చేసేవారంటే ప్రతి ఏటా ప్రతి సంవత్సరము కూడా వెళ్ళి షిలోనులో ఉన్న దేవుని మందిరములో మ్రొక్కుబడులు చెల్లించుకుంటూ వస్తూ ఉండేవారు. అలా మ్రొక్కుబడులు చెల్లిస్తూ వస్తూ ఉన్న సమయంలో, వాళ్ళు కలిసి ఉంటున్న సమయంలో పెనిన్నా హన్నాని ఎంతగానో దూషించేది, నీకు పిల్లలు లేరు, నీకు పిల్లలు లేరు అని. ఆమె చాలా దుఃఖాక్రాంతురాలయ్యేది. అలా ఏడుస్తున్న సమయంలో ఒకసారి తన భర్త ఏమంటాడంటే హన్నాతోటి, నువ్వెందుకు ఇలా ఏడుస్తూ ఉన్నావు? నీకు పది మంది కుమారుల కంటే నేను ఎక్కువ కాదా? అంటే నిన్ను నేను అంత బాగా చూసుకుంటున్నాను. నీకు పది మంది కుమారులు ఉంటే నిన్ను ఎలా చూసుకుంటారో అలాగే నేను కూడా చూసుకుంటున్నాను కదా అని ఆమెతో చెప్పినప్పటికీ కూడా ఆమె చాలా దుఃఖం బాధతో ఉంటూ ఉండేది. ఒక సంవత్సరం అలాగే వారు దేవుని మందిరానికి వెళతారు. శిలోములో ఉన్న దేవుని మందిరంకి వెళ్ళి అక్కడ వాళ్ళు మొక్కుబడులు చేస్తూ అన్నపానములు పుచ్చుకుంటున్నప్పుడు ఈ హన్నా అన్నపానములు పుచ్చుకొనగా దేవుని మందిరంలోనికి వెళ్ళి, చూడండి మన వాక్యంలో ఒక్కసారి ఆ మాటని చదువుదాము. అదే మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం. వారు శిలో శిలోహోలో ఉన్న శిలోహోలో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర మంది స్తంభము దగ్గరనున్న ఆసనం మీద కూర్చుని ఉండగా బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షవరపు కత్తి ఎన్నటికీ రాని రానీక వాడు బ్రతుకు దినములన్నిటినూ నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసి కొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేసి చేయుచుండగా ఏలి ఆమె నోరును కనిపెట్టుచూ ఉండెను. ఏలయనగా హన్నా తన మనసులో మనసులోనే చెప్పుకొనుచూ ఉండెను. ఆమె పెదవులు మాత్రమే కదిలి నుండెను, ఆమె స్వరము వినబడక ఉండెను. గనుక ఏలి ఆమె మత్తురాలై ఉన్నదనుకుని, ఎంతవరకు నీవు మత్తురాలై ఉందువు? నీవు ద్రాక్షారసమునైనను ద్రాక్షారసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా హన్నా, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఃఖము గలదాన్నై ఉన్నాను. నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నీ సేవకురాలనైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు.
అత్యంత కోపకారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీనిని చెప్పుకుంటున్న చెప్పుకుంటుని అనెను. అంతట ఏలి, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలీయుల దేవునితో నీవు చేసిన మనవి ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా. హల్లెలూయా. ఆమె మనోదుఖముతో దేవుని సన్నిధిని, అంటే దేవుని మందిరానికి వెళ్ళి ఆ మందిరం దగ్గర ఒక స్తంభం ఉంటే ఆ స్తంభం దగ్గర కూర్చొని దేవుని సన్నిధి తన హృదయాన్ని కుమ్మరించుకుంటుంది. ఇక్కడ రెండు ప్రార్థనలు మనకు కనబడతాయి, రెండు పేర్లు. అయితే ఏలి దైవజనుడు చెప్పిన మాట, నీ మనవి దేవుడు దయచేయునుగాక అన్నారు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో తన హృదయాన్నంతటినీ కుమ్మరించుకుంటుంది. తనకి తనకట బహు కోపం ఉందంట. అంటే ఎంతగా తనని అవమానపరిచారో, ఆమెని ఎంతగా ఆ వచ్చిన వారు వెక్కిరించారో, ఆ కోపాన్ని తట్టుకోలేక బయటికి అనలేక దేవునికి లోపల హృదయ అంతరంగములోంచి దేవుని సన్నిధిలో తన అంతరంగాన్ని, తన హృదయాన్ని కుమ్మరించుకుంటూ దేవునికి తన మనవులన్నీ కూడా చెప్తా ఉంది. ప్రభువా, నాకు ఒక మగపిల్లను దయచేయండి ప్రభువా, వాడి తల మీదకి ఎన్నడూ కూడా క్షవరపు కత్తి తీసుకురానివ్వడు, ఆ బిడ్డను మరలా నీ సన్నిధిలోనే నేను విడిచిపెట్టేస్తాను, పాలు విడవగానే ఆ బాబుని తీసుకొచ్చి నీ సన్నిధిలో విడిచిపెట్టేస్తానని దేవునితో ఒక నిబంధనను ఆమె చేసుకుంటా ఉంది. ఆమె పెదాలు మాత్రమే కదులుతున్నాయి. ప్రార్థన అంటే అండి, ఓ కేకలేసేసి, అరుపులేసేసి, గెంతేసి, అది లాగేసి, ఇది లాగేసి కాదు. దేవుడు అన్ని ప్రార్థనలు వింటారు. సమయ సమయాలను బట్టి మనం ప్రార్థన అనేది చేయాలి. ఇక్కడ హన్న అలా చేయొచ్చు తను, కానీ ఆమె అలాగ చేస్తే తనతోటి వచ్చిన పెనిన్నా, తన పిల్లలు, ఇంకా ఎవరో బంధువులు వచ్చారు, వారందరూ ఈమెను హేళన చేస్తారు, అవమానిస్తారు. ఇంకా అలా అవమానించబడడం ఆమెకి ఇష్టం లేదు. అప్పటికే ఆమె ఎన్నో అవమానాలు, నిందలు పడతా ఉంది. ఈ ప్రార్థనను పెట్టి కూడా ఆవిడ అవమానం పొందుకోవటానికి ఆవిడ ఇష్టపడలేదు. అందుకే ఆమె జ్ఞానయుక్తంగా తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరిస్తూ ఉంది. దేవునికి తన హృదయాన్ని అప్పగించి హృదయంలో ఉన్న కన్నీరంతా కూడా పైకి స్వరం వినపడకుండా పెదాలు కదుపుచూ దేవుని దగ్గర మొరపెడతా ఉంది. అయితే ఏలి దాన్ని గమనించలేకపోయాడు. ఆమె మత్తురాలై తాగి, మద్యము తాగి ఏవేవో మాట్లాడుతుంది అని అనుకున్నాడు. కానీ ఆమె హృదయం అంతరంగంలో కన్నీరు విడుస్తుందన్న విషయము ఏలి గమనించుకోలేకపోయారు. కానీ దేవుడు మాత్రము సమస్తాన్ని చూస్తూనే ఉన్నాడు. హల్లెలూయా.
సమస్తాన్ని ఆయన వింటూనే ఉన్నాడు. ఆమె హృదయ కన్నీరు, హృదయ కుమ్మరించుకోవడం, దేవునికి ఇస్తున్న చేస్తున్న మనవలన్నీ కూడా ఆయన ఆలకిస్తున్నాడు. నిజంగా ప్రార్థన ఆలకించే దేవుడండి. నిన్నటి దినాన మనం ధ్యానించుకున్న హిజ్కియాకి ఏం చెప్తారు? నీ ప్రార్థన నేను అంగీకరించాను, నీ కన్నీటిని నేను చూశాను, చూచుచున్న దేవుడు వినే దేవుడు, అందుకే నేను ఉన్నవాడను అనువాడను అన్నాడు ఆయన. హల్లెలూయా. దేవునిలో అంత శక్తి ఉంది. ఇంకా యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయంలో ఏమని వ్రాయబడి ఉంది? యెషయా ఏమని రాస్తున్నాడు? రక్షింపనేరుకున్నట్లు యెహోవా హస్తము కురుచు కాలేదు, మీ మొర విననేరుకున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు. హల్లెలూయా. ప్రార్థన వినే దేవుడు స్పష్టంగా నీ ప్రార్థన అంతా కూడా, నీ అంతరంగంలో నీవు దేవునికి చేస్తున్న ప్రార్థన అంతా కూడా ఆయన స్పష్టంగా ఆయనకి వినబడుతుంది. అయితే మనమే కొన్ని కొన్ని విషయాల్లో పొరపాటు పడతా ఉంటాం. ఇప్పుడు ఈమె దేవుని సన్నిధిని తన హృదయాన్ని కుమ్మరిస్తూ ఉంది. దేవుని సన్నిధిలో తన హృదయంలోంచి మనవలన్నీ కూడా ప్రభువారికి ఆమె చెప్పుకుంటుంది. నాకు ఒక మగబిడ్డని దయచేయండి, నేను పిల్లలు లేని దాన్ని ప్రభువా, నన్ను వారిలా అన్నారు, వీరలా నిందిస్తున్నారు, నా పెనిన్నా ఇలా మాట్లాడుతుంది ప్రభువా అని దేవుని దగ్గర ఒక నిబంధన, ఒక మొక్కుబడి, ఎన్నో అంశాలు ఉన్నాయి ఇందులో. నిబంధన, మొక్కుబడి, హృదయాన్ని కుమ్మరించుకోవడం, దేవుని సన్నిధి, ఏలి, ఎల్కానా, పెనిన్నా, హన్నా, వీళ్ళ గురించి అందరి గురించి మనం ఒక్కొక్కటిగా ధ్యానించుకోవచ్చు. అయితే మన యొక్క ధ్యానం ఏంటంటే మనవి, మన మనవులు ఆయన ఎలా వింటున్నాడు దేవుడు? అసలు మన అంతరంగంలో చేస్తున్న ప్రార్థన మనవులు ఆయన వినగలడా? ఆయనకి వినే శక్తి ఉందా? అసలు ప్రార్థన అనేది ఎలా చేయాలి అని ఈ వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. మనవి, ఇది మనవి. అత్యాసక్తితో ప్రార్థన చేసే ప్రార్థన ఎలుగెత్తి అందరూ కలిసి సంఘమంతా కూడుకొని ఎలుగెత్తి దేవునికి అత్యాసక్తితో ప్రార్థన చేశారు. కన్నీటితో చేసిన ప్రార్థన రహస్యంగా తన బెడ్డ మీద ఉండి అలా కన్నీరును విడిచి దేవుడికి ప్రార్థన చేశారు. ఉపవాసం, తను ఉపవాసం ఉండి అందరినీ ఉపవాసం ఉంచి, ఎందుకంటే అది ఆ సమస్య అందరిదిని, తన ఒక్కరిదానిదే కాదు, ఎస్తేరు ఒక్కరిదానిదే కాదు, యూదులందరిదిని, యూదులందరినీ కూడా ఉపవాసం పెట్టి ఉపవాస ప్రార్థన అలా జరిగించారు. ఇప్పుడు గోజాడే ప్రార్థన, మాట మాటికి మాట మాటికి ఆమె వెళ్ళి నాకును నా ప్రతివాదికి న్యాయమును తీర్చు, న్యాయమును తీర్చని ఒక అన్యాయస్తుడి దగ్గరికి వెళ్ళి మాట మాటికి వెళ్ళి గోజాడడం వల్ల అన్యాయస్తుడైన ఆ యొక్క న్యాయాధిపతి మనసు మారిపోయింది. అంటే మాట మాటికి మాట మాటికి గోజాడుతున్నప్పుడు దేవుని కార్యాలు త్వరగా మన పట్ల జరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు ఈమె మనవి చేస్తుంది. ఎందుకంటే అలా చేసి అలా గోజాడిన, అత్యాసక్తితో చేసిన, కన్నీరు విడిచిన, కన్నీరు విడుస్తుంది. అయితే అది రహస్యముగా తనలో తనకే కనబడేటట్టు, దేవునికి కనబడేటట్టు రహస్యముగా చేస్తుంది. ఏలీ చూశాడు, ఏంటి ఈవిడ ఇలా గో ఈ స్తంభానికి ఇలా జారబడిపోయింది ఏంటని చూసినప్పుడు ఆమె పెదాల కదులుతూ ఉంటే ఆమె త్రాగి మత్తురాలైపోయింది అనుకుని మాట్లాడినప్పుడు ఆవిడ ఏమంటుందంటే, తాగేవారిని బైబిల్ గ్రంథం చెప్తుంది. కొంతమంది పేర్లు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఎలాంటి వాళ్ళంటే పనికి మాలిన వారట వాళ్ళు. హల్లెలూయా. అది స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే కుటుంబ విషయాలు పట్టించుకోకుండా తాగుతూ వారి యొక్క విధానం నడిపిస్తూ ఉంటే బైబిల్ చెప్తుంది పనికి మాలిన వారని. ఇక్కడ ఈమె చెప్తుంది, హన్నా, నా మాటలు కాదు, అయ్యా నన్ను పనికి మాలిన వాని దానిగా పెంచొద్దు, నేను మత్తురాలు నవ్వలేదు, నేను దేవుని సన్నిధిలో నా హృదయాన్ని కుమ్మరించుకుంటున్నానని యాజకుడైన ఏలీకి చెప్పినప్పుడు ఏలీ అంటాడు, ఓహో నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు మనవి చేసుకుంటున్నావా, నీ పరిస్థితి ఇదా, అయితే నీ మనవులు దేవుడు వింటున్నాడు. హల్లెలూయా. దాని ప్రకారంగా జరిగిస్తాడనగానే ఆమెకు గొప్ప ధైర్యం వచ్చింది. అనేక మందిని ఆమె దూషిస్తూ నిందిస్తూ అవమానపరుస్తూ ఉన్నారు. ఆ అవమానానికి ఆమె కృంగిపోయి దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించుకుంటూ దేవునికి మనవి చేస్తున్నప్పుడు దేవుని యొద్ద నుంచి, అంటే ఏలీ రూపంలో యాజకుడి నోట నుంచి దేవుడు మాటలు పలికించారు. నువ్వు వెళ్ళు, నువ్వేదైతే జరిగి అనుకున్నావో అది నీకు జరుగుతుందని చెప్పగానే వెంటనే ఆమెకు గొప్ప ధైర్యం వచ్చి నేను కృప పొంది తిని. హల్లెలూయా. దేవుని కృపకి నేను పాత్రురాలైతిని. గొప్ప సంతోషం. కృప అనే విషయం ఎంత గొప్పదో తెలుసా మీకు? అసలు భూమి మీదకి కృపను ఎవరు తీసుకొచ్చారో తెలుసా? ప్రభు చిత్తమైతే ఎప్పుడైనా మనం ధ్యానించుకోవచ్చు. భూమి మీదకి దేవుని కృపను, పరలోకం నుంచి దేవుని కృపను భూమి మీదకి తీసుకొచ్చిన వ్యక్తి ఒకే ఒక వ్యక్తి, అతడే నోవాహు. పరిశుద్ధాత్మ దేవుడు నాకిచ్చిన తలంపును పెట్టి మీకు చెప్తా ఉన్నాను, మీరు ధ్యానించండి బైబిల్ గ్రంథం. నోవాహు ముందు ఎక్కడైనా కృప గురించి వ్రాయబడిందేమో. నోవాహు దేవుని కృప పొందిన వాడై ఉండెను. పరలోకం నుంచి భూమి మీదకి దేవుని కృపను తీసుకొచ్చిన వ్యక్తి నోవా. ఆ నోవాహు దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు కృప గురించి అనేక మార్లు వ్రాయబడింది. అత్యంతమైన కృపను పొందుకున్నాడు నోవా. అలాగే ఈమె కూడా అంటుంది, నేను కృప పొంది తిని. హల్లెలూయా. ఎప్పుడైతే అలా అన్నాదో దేవుడు ఆ మనవలు విన్నాడు, ఆమెకు చక్కటి మగబిడ్డనిచ్చాడు.
అతడే యాజకుడైన దీర్ఘదర్శి అయిన ఎలాంటి కుమారుని కన్నది ఆమె. దేవుని సన్నిధిలో మనవి చేసుకుని తన హృదయాన్ని కుమ్మరించుకోవటం వలన తన కన్న కుమారుడు ఎలాంటి వాడంటే రాజులను అభిషేకించిన వంటి వాడు. అతను వస్తూ ఉంటే అనేక మంది ఏమంటాడంటే, దీర్ఘదర్శి సమాధానంగా వస్తున్నావా? అతను కోపడితే అక్కడ ఏదంటే అది జరుగుతూ ఉంటుంది. అందుకే అతని హృదయము, అతని ముఖము ఎప్పుడు కూడా సమాధానకరంగా ఉండాలని ప్రజలు కోరుకునేవారు. అతడే సమూయేలు. హల్లెలూయా. ఎంత గొప్ప విషయమో చూడండి. ఈమె దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించుకోవటం వలన పండితులు, బైబిల్ పండితులు ఏం చెప్తున్నారంటే, సమూయేలు కోరాహు వంశం నుంచి వచ్చినటువంటి వాడే. కోరాహు కుమారులు ద్వారా ఏడో తరములో ఈ యొక్క సమూయేలు పుట్టాడని. కోరాహు శపింపబడిన వంటి వాడు. కోరాహును నేల మృంగివేసింది. కానీ కుమారులు దేవుని యందు విశ్వాసము కలిగి ఉండటం వలన వారి యొక్క ఆశీర్వదించబడ్డారు, వారి యొక్క వంశము వర్ధిల్లింది. వారిలో ఏడవ తరంలో సమూయేలు జన్మించాడు. ఎంత గొప్ప విషయము. దేవునికి ఒక లెక్క ఉంది. ఆయన ఏది చేసినా ఒక లెక్క ప్రకారంగా జరిగిస్తారు. మన లెక్కలు వేరు, దేవుని లెక్కలు వేరు. కోరాహు ఎప్పుడో అయిపోయింది, కుమారులు ఎప్పుడో అయిపోయారు. కానీ దేవుడు మాత్రం కోరాహు కుమారులు చేసింది జ్ఞాపకం ఉంచుకొని వారి వంశంలోంచి వచ్చినటువంటి ఈమె గర్భాన సమూయేలు, రాజులను అభిషేకించిన సమూయేలును దేవుడు యాజకుడుగా ఆ యొక్క వంశాన్ని దేవుడు దీవించాడు. అందుకే దేవుని నామములో ఏ చిన్నది ఇచ్చినా, ఏ చిన్న పని జరిగించినా, దేవుని పని ఏ చిన్నది చేసినా యేసుక్రీస్తు వారి నామంలో అది మనం అప్పుడు చేసి మర్చిపోతామేమో ఆ మంచి పని. కానీ నువ్వు చేసిన మంచి పనిని దేవుడు తరతరాల వరకు గుర్తుంచుకుంటారు. హల్లెలూయా. అంత ప్రణాళిక ఆయన కలిగి ఉన్నాడు కనుకనే అలాంటి వ్యక్తి భూమి మీదకి రావాలి అంటే ఎంతో ప్రార్థన అవసరం. అందుకే హన్నా అంతగా వేసారిపోయి దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించుకుంది. అందుకే మనం కూడా వీరిని మాదిరికరంగా తీసుకోవాలి. జ్ఞానయుక్తమైన ప్రార్థనలు చేయాలి. పది మందిలో ఉన్నప్పుడు మనం ఇంట్లో చేసుకున్నట్టుగా అలాగా ఇలాగా చేయకూడదు. అవమానం ఎదుటివారు అవమానించేటువంటి వారు ఉన్నప్పుడు నేను గొప్పవాడిని, గొప్పదానిని, నాకింత ప్రార్థన వచ్చు, ఇంత శక్తి నాలో ఉన్నదని వాళ్ళ దగ్గర దేవుడి నామాన్ని అవమానపరిచేటట్టుగా మనం ఉండకూడదు. ఎంత చక్కగా ఆమె దేవుని సన్నిధిలో మనవి చేసుకుందో అట్టి రీతిగానే అంతరంగములో దేవునికి మనవి చేయాలి. ఎప్పుడైతే ఆమె మనవి చేసిందో ఆ మనవిని దేవుడు విన్నాడు. హల్లెలూయా. ఆమె దేవునికి ఇచ్చేసింది. మీరు చదవండి సమూయేలు గ్రంథం అంతా కూడా. దేవుడికి ఇచ్చేసింది. ఆ యొక్క పాలు విడిచిన వెంటనే మళ్ళా సంవత్సరం ఎల్కానా రమ్మంటాడు, మనం వెళదాం రా దేవుని మందిరానికంటే, బాబు పుట్టాడు, బాబు పాలు విడిచే వరకు నేను దేవుని మందిరానికి రాను, ఎందుకంటే నేను దేవునితో ఒక నిబంధనను చేసుకున్నాను, ఆ నిబంధనను నేను మీరను. నేను దేవుని మందిరానికి వెళ్ళానంటే నేను దేవుడికి ఏదైతే ఇస్తానని మొక్కుకున్నానో, దేవుడి దగ్గర ఏదైతే నిబంధన చేసుకున్నానో, మొక్కుబడి చేసుకున్నానో దాన్ని పట్టుకొని నేను దేవుని మందిరానికి వెళతానని చెప్పి ఆ బాబు పాలు విడిచిన తర్వాత తీసుకువెళ్ళి ఆ బాబుని దేవుని పాదాల దగ్గర దేవుని మందిరంలో విడిచిపెడుతుంది. దైవ జ్ఞానంతో పెరుగుతాడు. మన హృదయం దేవునితో అట్టి రీతిగా అంటుకట్టబడి ఉండాలి. హన్నా మనవి చేసింది, మనవిని దేవుడు విన్నాడు, బాబుని ఇచ్చాడు. అంటే అన్నా యొక్క హృదయాన్ని కూడా మనం చూడాలి. హన్నా దేవునితో చేసుకునే నిబంధనను మొక్కుబడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమె మీరలేదు, మానలేదు. హల్లెలూయా. మనం కూడా అలాగే ఉండాలి. ప్రభువా, నీకు ప్రతిరోజు నేను ఇన్ని గంటలు ప్రార్థన చేస్తాను ప్రభువా అనుకుంటే అన్ని గంటలు ప్రార్థన చేయాలి. దేవుని దగ్గర ఆ మనవి మనం ఇచ్చిన ఆ చేసుకున్న మొక్కుబడి మనం మర్చిపోకూడదు. నేను ప్రతిసారి సువార్తకి వెళ్ళే వారితో సువార్తకి వెళతాను, నీ సువార్తను ప్రకటిస్తానని నువ్వు మనవి చేసుకుంటే, అది నువ్వు ఆ నిబంధన చేసుకుంటే అది నువ్వు చేయాలి. నేను అనేకులకి, లేమిలో ఉన్న వంటి వారికి, పేదవారికి, అనేకులకి నేను ఇస్తాను ప్రభువా నువ్వు అనుకుంటే అట్టి రీతిగానే ఇవ్వాలి. ఆకలి కలిగిన వారికి ఆహారం పెట్టాలి. నువ్వు దేవుడి దగ్గర చేసుకునే మొక్కుబడి ఒకటి, దేవుని యొద్ద నుంచి నువ్వు ఈవు పొందుకున్నాక నువ్వు మర్చిపోతే దేవుడు కూడా ఒక్కొక్క సమయంలో మనల్ని కూడా మర్చిపోతాడు. హన్నా మర్చిపోలేదు. హన్నా మనవి చేసింది, దేవుడు సమూయేలు రూపాన కార్యరూపాన్ని జవాబు దయచేశాడు. అయితే ఇచ్చిన ఆ బాబుని దేవుని సన్నిధిలో విడిచిపెట్టిన తర్వాత దేవుడు హన్నాని విడిచిపెట్టలేదు. చూడండి, దేవుని యొక్క వాక్యంలో రెండో అధ్యాయంలో ఇక్కడ వ్రాయబడి ఉంది, హన్నాకి ఎంతమంది పిల్లలని ఇచ్చారో దేవుడు. హల్లెలూయా. ఆమె ఏటేటా ఏటేటా కూడా ఆ కుమారునికి దైవజనుడవు నీవు అని చెప్పడానికి ఆమె ఏం చేసేదట, ప్రతిసారి కూడా అంగి కుట్టి పట్టుకెళ్ళి ఇచ్చేదట. బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఏఫోదు ధరించుకుని యెహోవాకు పరిచర్య చేయుచుండెను. వాని తల్లి వానికి చిన్న అంగి ఒకటి కుట్టి ఏటేటా బలి అర్పించిన తన పెనిమిటితో కూడా వచ్చి దానిని తెచ్చి వానికి ఇచ్చింది. హల్లెలూయా. యెహోవా సన్నిధిని మనవి చేసుకొనగా నీకు దొరికిన ఈ సంతానమునకు ప్రతిగా యెహోవా నీకు సంతానం ఇచ్చునుగాక అని ఏలీ ఎల్కానాను అతని భార్యను దీవించిన తరువాత వారు ఇంటికి వెళ్ళిరి. యెహోవా హన్ హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి ముగ్గురు కుమారులు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే ఆ బాలుడు ఆ బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచూ వచ్చెను. హల్లెలూయా. తర్వాత మరలా ఉన్నదాన్ని ఇచ్చేశారని ఏలీ మరలా దీవించిన తర్వాత ఐదుగురిని కన్నది ఆమె, ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలు. దేవునికి ఇచ్చిన దాన్ని దేవుడు ఎప్పుడు కూడా ఒట్టిగా విడిచిపెట్టాడు. రే సోదరి సోదరుడా, దేవుని సన్నిధిలో మనవి చేసుకో. ఇక్కడ మళ్ళీ కూడా ఏలీ ఆశీర్వదించినప్పుడు దేవుడిని మనవులు ఆయన వింటాడన్నాడు. నువ్వు మనవి చేసుకో, జ్ఞానయుక్తమైన ప్రార్థన జరిగించు. నాకు ప్రార్థన వచ్చు, నాకు ఇది వచ్చు అని చెప్పి ఆ అందరి దగ్గర మన యొక్క ఆ ఆడంబరాన్ని చూపించుకోకుండా నువ్వు చేయవలసిన ప్రార్థన అనేక మంది ఉన్నప్పుడు, క్లుప్తంగా నీకు అత్యవసరమైనప్పుడు నీ హృదయంలో నీ అంతరంగంలో దేవునికి మనవి చేసుకో. ఎందుకంటే దేవుడు ప్రతి అంతరంగాన్ని చూసే దేవుడు. సామెతల గ్రంథంలో ఉంటుంది, పాతాళము కన్నా నరుడి హృదయం మరీ తేటగా కనబడుతుంది. అంతరంగాన్ని చూసే దేవుడు. నీ అంతరంగంలో జరుగుతున్న ప్రార్థన, ఘోష, దేవునితో నువ్వు చేస్తున్న మనవి దేవుడు వింటా ఉంటాడు. వాని తల్లి వాణ్ణి అక్కడ వదిలిపెట్టేయడమే కాకుండా ఏటేటా అంగి కుట్టి పట్టుకొని వెళ్ళేదంట. అంటే నాయన నువ్వు యాజకుడవు అని ఆ పిల్లడికి గుర్తు చేస్తూ ఉండేది. అందువలన దేవుడు ఇంకా మరలా దేవునికి వాళ్ళకి ఇచ్చిన దాన్ని దేవుడికి ఇచ్చేశారు కనుక ఇంకా దేవుడు వారిని బహుగా ఆశీర్వదించారు. మనం మనవి చేసుకుని దేవుణ్ణి అడిగినప్పుడు, దేవుని దగ్గర మనం నిబంధన చేసుకునే నిబంధనను మనం జరిగించినప్పుడు, మొక్కుబడి చేసుకున్న మొక్కుబడిని మనం జరిగించినప్పుడు దేవుడు మన మనవిని త్రోసివేయడు. మనకి ఇంకా అత్యధికంగా దేవుడు దీవించి ఆశీర్వదిస్తారు. ఈ యొక్క మనవి తన హృదయాన్ని కుమ్మరించుకొని ఆమె దేవుని యొద్ద నుంచి సహాయాన్ని పొందుకుంది. ఇంకా వారి యొక్క వంశము కూడా దీవించబడింది. వారి వంశము వర్ధిల్లుతూ వచ్చింది. వారు ఆమె అక్కడ నుంచి ఆమె ఎప్పుడు కూడా తన జీవితంలో ఏడ్చినట్టు కానీ బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. ఇంకెక్కడ కన్నీరు కార్చినట్టు ఆమె రాయబడలేదు. అంత సంతోషాన్ని దేవుడు ఆమెకి ఇచ్చాడు.
కనుక దేవుని యందు మనం మనవి చేసుకుని ఆయన సన్నిధిలో మన హృదయాన్ని కృమ్మరించుకున్నప్పుడు దేవుడు మన ప్రతి ప్రార్థన ఆలకించి మనకి ఏది అవసరమో, హన్నాకి కుమారుడు అవసరం కనుక ఆయన కుమారుడు ఇచ్చాడు. మనకి ఏది అవసరమో దేవుడు అది దయచేస్తాడు. మన ప్రార్థన ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళాలి. కనుక మనం ఆ విధంగా చేద్దాం, మనవి చేద్దాం దేవుని సన్నిధిలో. దేవుడు ప్రతి మనవిని ఆలకించే దేవుడు కనుక మనవి చేసి నీ సమస్య ఏదుందో దాన్ని విడుదల పొందుకొని దేవుని యొద్ద నుంచి జవాబు దయ దేవుడు జవాబు ఇస్తారు కనుక, జవాబు వస్తుంది కనుక ఆ జవాబును అందుకొని పొందుకొని నీ జీవితాంతము సంతోషంగా ఉండాలన్నదే దేవుని యొక్క ఉద్దేశము. ఆ సంతోషము సమాధానము దేవుడు మనకి సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నడిపించినందుకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి నాయన, హన్నా నీ సన్నిధిలో నాయన మనవి చేసింది, తన సన్నిధిని మీ సన్నిధిని తన హృదయాన్ని కృమ్మరించుకుంది ప్రభా. ఆమె మనవు మీరు ఆలకించి ఆమెకు కార్యరూపంగా జవాబు దయచేశారు నాయన. మేము ప్రార్థన ఏ విధంగా జరిగించాలో మాకు తెలియజేస్తున్న విధానముకై మీకు స్తోత్రాలు ప్రభా. జ్ఞానయుక్తంగా ఆమె తన వారి దగ్గర ప్రార్థన చేసి అవమానించబడ్డం ఆమెకి ఇష్టం లేదు కనుకనే ఆమె హృదయ అంతరంగంలో ప్రార్థించింది. ఆ మనవులు మీరు విన్నారు, ఆమెకు జవాబు దయచేశారు ప్రభు. అట్టి రీతిగా జ్ఞానయుక్తమైన ప్రార్థన మేము కూడా చేసి మీ పాదాలు పట్టుకొని వేడుకొని మీ వద్ద నుంచి మేము సమాధానం పొందేలాగున మాకు మీ కృప సహాయం దయచేయమని, వెత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించేలాగున సహాయం దయచేయమని ఏసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.